2025 Sankranti మరోసారి బిగ్ క్లాష్ కి సిద్ధమవుతోంది. తెలుగు, తమిళ ఇండస్ట్రీల నుంచి ఇద్దరు టాప్ స్టార్స్ ఈ సీజన్లో బరిలో దిగబోతున్నారు. దీంతో ఇప్పటి నుంచే సంక్రాంతి వార్ మీద ఫోకస్ పెడుతున్నారు సౌత్ ఆడియన్స్.
2025 సంక్రాంతి సీజన్ మీద అందరికంటే ముందే కర్చీఫేశారు మెగాస్టార్ చిరంజీవి. ప్రెజెంట్ ఫ్యాంటసీ డ్రామాగా తెరకెక్కుతున్న విశ్వంభర షూటింగ్ లో బిజీగా ఉన్న చిరు ఆ సినిమాను సంక్రాంతి రిలీజ్ చేసేందుకు రెడీ చేస్తున్నారు. చాలా రోజుల తర్వాత చిరు ఫ్యాంటసీ మూవీ చేస్తుండటంతో విశ్వంభర మీద భారీ అంచనాలున్నాయి. చిరుతో ఢీ అనేందుకు రెడీ అవుతున్నారు సౌత్ సూపర్ స్టార్ రజనీకాంత్. ఈ అక్టోబర్ లో వేటయాన్ మూవీతో ఆడియన్స్ ముందుకు వచ్చేందుకు రెడీ అవుతున్న రజనీ ఆ తర్వాత షార్ట్ గ్యాప్ లోనే కూలీ సినిమాతో ప్రేక్షకులను పలకరించేందుకు ప్లాన్ చేస్తున్నారు. రీసెంట్ టైమ్స్ లో చిరు భోలా శంకర్, రజనీ జైలర్ సినిమాలు ఒకే సీజన్ లో రిలీజ్ అయ్యాయి. ఈ రెండిట్లో జైలర్ బ్లాక్ బస్టర్ హిట్ కాగా భోలా శంకర్ నిరాశపరిచింది. దీంతో మరోసారి ఈ ఇద్దరు హీరోలు ఒకే సీజన్ లో పోటీ పడుతుండటంతో సక్సెస్ ఎవరిని వరిస్తుందా అన్నది ఆసక్తికరంగా మారింది. విశ్వంభర, కూలీ రెండు పాన్ ఇండియా సినిమాలే. చిరు, రజనీ ఇద్దరు తిరుగులేని మాస్ ఫాలోయింగ్ ఉన్న హీరోలే. అందుకే ఈ క్లాష్ గురించి ఇప్పటి నుంచే మాట్లాడుకుంటున్నారు ఇండస్ట్రీ జనాలు. పొంగల్ సీజన్ లో రెండు భారీ సినిమాలకు స్కోప్ ఉంటుంది కాబట్టి ఈ రెండు సినిమాలు సూపర్ హిట్ అవ్వాలని కోరుకుంటున్నారు ఫ్యాన్స్.